మా నవిత ఇరవై రొ ఇరవై నిమిషాలలో పది రొట్టెలు చేసింది. ఎంత పతలాగా వచ్చినాయి చూడండి, మెత్తగా మళ్ళీ రొట్టె. రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు రొట్టెలు అయినాయి. మూడు గ్లాసుల పిండికి పదకొండు రొట్టెలు అయినాయి. ఇరవై నిమిషాలలో చేసింది. ఇది పచ్చజొన్న రొట్టె, తెల్లజొన్న రొట్టె కూడా చేసి చూపిస్తారట. వాళ్ళ ఊర్లో ఫేమస్ అన్నట్టు. దేంతో తింటే బాగుంటుందంటే నాటుకోడి కూర అయినా, చికెన్ అయినా, ఎగ్ కర్రీ, పప్పు కర్రీ చాలా చాలా బాగుంటుందంట. మీరు కూడా చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రేపు తెల్ల జొన్న రొట్టె చేసి చూపిస్తుందంట. ఓకేనా? ప్లీజ్ లైక్ కామెంట్ చేయండి. చెప్పాలి ఇక నువ్వు మామూలుగా నీళ్ళు ఎన్ని ఎన్ని పెడుతున్నావు వాయిస్.
అడుగు.
నవిత, ఎన్ని నీళ్ళు పోయాలి ఎన్ని రొట్టెలకు? ఎట్లా కలుపుతావో మీ మీరు ఎట్లా చేసుకుంటారో ఒకసారి చెప్పురా, నాకు తెలియదు కదా.
పది రొట్టెలకి మూడు గ్లాసుల పిండి మామూలుగా.
మూడు గ్లాసులు అయితే పది రొట్టెలు అవుతాయా?
పది రొట్టెలు, ఒక గ్లాస్ వేడి నీళ్ళు, ఒక గ్లాస్ పెట్టిన వేడి నీళ్ళు.
నీళ్ళు ఎన్ని పెట్టినావమ్మా? ఒక గ్లాస్ నీళ్ళు. కొంచెం మంచిగా చెప్పురా, మా వ్యూవర్స్ అందరు చూసి నేర్చుకుంటారు.
ఓకే. మనం వేడి నీళ్ళు ఇలా చేసుకొని
పిండిలో పోయాలనా? వేడి వేడి నీళ్ళు పోయాలా?
పిండిలో వేడి వేడి నీళ్ళు
మరి మాకు పోస్తే రాదు కదరా అట్లా, మీకు ఎట్లా వస్తుంది మరి?
వస్తుంది తడపడం వల్ల.
అంతేనా? పిండి తడుపుట్లోనే ఉంటుందా?
తడుపుతాను. మనం పెనం గరం కావాలి, వేడి కావాలి పెనం.
వేడి కావాలి.
మనం పిండి చేత్తో డైరెక్ట్ కలపొద్దు పిండి,
స్పూన్.
ఇలా తడుపుకోవాలి. వేడి వేడిగా చేతి కాలుతుంది.
మరి చల్లారనిస్తే మళ్ళీ వస్తుందా? కొంచెం చల్లగా అయినాక రాదా?
ఎక్కువ చల్లారనిస్తే రాదు, జిగిపోతుంది.
అట్లా వేడి వేడిగానే కలుపుకోవాలా?
వేడి వేడిగా కలుపుకోవాలి. కొన్ని చల్ల వాటర్,
ఆహా, అందులోనే చల్ల వాటర్ వేసుకోవాలా?
చల్ల వాటర్ కొన్ని ఇట్లా మీద మీదగా
నేను ఎంత ట్రై చేసినా కూడా పగలడమో లేకపోతే సైడ్లకి ఇట్లా సరిగా రొట్టె పల్చగా రాదు, మందంగా వస్తుంది.
వస్తుంది. మనం పిండి పిండి విధానంతో
ఎందుకంటే నువ్వు చేస్తుంటే చూసినా కదా, కలిపే విధానమే ఉంటుందా?
కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా మనం మెత్తగా కొంచెం తడుపుకోవాలి చపాతీ పిండిలాగా.
మేము కూడా అట్లనే కలుపుతాం చపాతి పిండిలాగా, మాకైతే రావు. మీ ఇప్పుడు మీ ఊర్లో స్పెషల్ అంటావు కదా ఇవన్నీ.
స్పెషల్ మా ఊరు
ఎక్కువ రొట్టెనే తింటారా? పచ్చజొన్న తెల్లజొన్న రొట్టెలే తింటారా? ఎందుకంటే అంత ఆరోగ్యంగా ఉంటుంది అంటారు కదా మంచిగా.
పచ్చజొన్న ఆరోగ్యం.
ఆరోగ్యానికి మంచిదా?
లైట్గా మనం వాటర్ చూసుకుంటూ వేసుకోవాలి మనకు.
ఆహా. అంతా కలపడంలోనే ఉంటుంది పిండి మహిమ అన్నట్టుగా.
పిండిలోనే ఉంటుంది.
నేను ఎన్నోసార్లు ట్రై చేసిన చేసినా కూడా కాకపోతే మందం వస్తుంది.
ఇట్లా మనకి ఇట్లా రావాలి పిండి, మనకు తడపడంలో
పిండి తడపడంలో మంచిగా మెత్తగా కలుపుకోవడంలో ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా వస్తుంది కదా.
వస్తుంది మనకు. మళ్ళీ మనకు దీంట్లో సరిగా తడపడం రాకపోతే ఇలా తీసుకోవాలి. కొంచెం వాటర్ కొంచెం ఇట్లా మన చేతికి వాటర్ వేసుకొని ఇలా తడపాలి. ఇట్లా మనకు చూడు పిండి ఎంత మంచిగా వచ్చింది. ఇలా రావాలి పిండి. అంతే పిండి. మళ్ళీ వేరే దాంట్లో తీసుకొని చిన్నగా ముద్దలు చేసుకొని మనకు పిండి సరిగా లేకపోతే మళ్ళీ కొంచెం వాటర్ తీసుకొని ఇట్లా మనకు రొట్టె మంచిగా రావాలంటే ఇట్లా చేసుకోవాలి పిండి.
బాగా పలచగా వస్తుంది కదా.
చూడండి
నీ లెక్క కొట్టడం చేయడం రాదు చూడు. మాకు మేము ఎంత మామూలుగా చేతితో కొడితే మందమే వచ్చింది, కోలతో చేస్తే కూడా మందమే వచ్చింది.
ఇట్లా పిండి మనకు ఇట్లా ఇట్లా ఎంత మెత్తగా తీసుకుంటే చూడండి ఎంత మెత్తగా ఉండాలి
ఒకసారి అట్లా అట్లా
పిండి మనకు ఇట్లా రావాలి. ఇట్లా ఇంత మెత్తగా ఉంటే మెత్తగా ఇంత మనం చేతి ఇట్లా పెట్టగానే మెత్తగా రావాలి.
గోధుమ పిండి కంటే మెత్తగా అనిపిస్తుంది.
చూసి ఇంత సైజు నా సైజు ఇంత నేను చేసే సైజు మీ ఎలా చేసుకుంటే అలా సైజు. కింద పిండి వేసుకోవాలి.
పిండి వేసుకొని ఇంక అట్లా కొట్టాలన్నట్టు.
ఇట్లా కొట్టాలి. మనం ఇట్లా మధ్యలో మధ్యలో ఇట్లా తిప్పుకుంటూ ఇట్లా కొట్టుకోవాలి. కొంచెం పెద్దగా అయినాక మనం రెండు చేతులతో ఒక చేత్తో తిప్పుకుంటూ ఒక చేత్తో కొట్టాలి. సౌండ్ వస్తుంది మనకి.
ఎంతైనా ఫాస్ట్ కొట్టడంలో.
ఇట్లా ఇట్లా రాకపోతే మనకు కొంచెం వాటర్ తీసుకొని ఇట్లా చేతికి తీసుకుంటే ఇట్లా ఇట్లా వస్తుంది.
ఓహో.
ఇట్లా కొట్టాలి మనం. ఇట్లా మనకి ఇట్లా తిప్పడం రాకపోతే పిండి వేసుకోవాలి. ఇట్లా ఈ చేత్తో రాకపోతే చేత్తో ఇట్లా చూసారా వచ్చింది. ఆపేసాను, రెడీ.
కోకోనట్ జ్యూస్
అయిపోయింది. మనం మళ్ళీ
మస్తు పెద్దగా పలచగా వచ్చిందిరా. ఉమ్. నువ్వు అది తీయడం కూడా పెద్ద టాలెంట్ ఉండాలి తెలుసా?
మనం గ్యాస్ ఎక్కువ పెట్టుకొని
తీయడం కూడా మాకు కరెక్ట్ రాదు.
తీయడం తీయడం చూపిస్తా.
ఉమ్.
మనకు చేతికి రాకపోతే ఇట్లా పిండి ఇట్లా చేసుకోవాలి.
ఉమ్.
ఇట్లా ఒకసారి తీసుకొని మనం నెమ్మదిగా చేతితో తీసుకొని ఇలా వేసేయడం.
ఉమ్. ఆ.
మనం వాటర్ వేసుకోవాలి.
ఉహు.
ఒక ఏదైనా కాటన్ది బట్టర్ క్లాత్ తీసుకొని
స్టవ్ హైలోనే పెట్టుకోవాలనా, సిమ్లో వేసుకోవాలనా?
ఐలో పెట్టుకోవాలి, సిమ్లో పెట్టుకోవాలి.
ఉమ్.
ఇట్లా మనం వాటర్
ఉహు.
ఇట్లా నెమ్మదిగా, మనం ఎక్కువ గట్టి చేసామంటే రొట్టె చినిగిపోతుంది.
ఉమ్.
అంటే ఒకటి అది గాలి వరకు మనం ఇంకొకటి రెడీ చేసుకోవాలి.
ఇంకొకటి చేయాలి. ఉమ్. ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూనే ఉండాలి ఇంకా.
ఫాస్ట్ ఫాస్ట్ చేస్తూనే ఉండాలి.
ఉమ్. అంటే నీకు ఎంత టైంలో ఎన్ని రొట్టెలు అయితే, పది రొట్టెలు చేయాలంటే ఎంత టైం పడుతుంది?
ఒక ట్వంటీ మినిట్స్లో అయిపోతాయి.
వావ్. ఆ.
పది రొట్టె ట్వంటీ మినిట్స్లో అయిపోతాయి ఫాస్ట్గా.
ఉమ్.
ఇంకా అది మనం అక్కడ అది అక్కడ అవుతుంటుంది.
మీ దగ్గర బాగా చేస్తారా ఇట్లా ఎక్కువ? ఉమ్.
చాలా మా దగ్గర ఫేమస్ జొన్న రొట్టెలు.
ఓహో.
ఇట్లా అది అక్కడ రెడీ అవుతుంటే మనం ఇక్కడ ఇంకొకటి చేసుకోవాలి.
ఉమ్.
చెయ్య చిన్న చిన్న ఇట్లా బుగ్గలు వస్తాయి కదా, తీసుకోవాలి ఇట్లా నెమ్మదిగా. మళ్ళీ ఒకసారి మనకు ఇట్లా పొంగుతుంది అన్నట్టు.
ఉహు.
మనం ఇంకొకటి రెడీ చేసుకోవాలి. ఇట్లా మళ్ళీ చేత్తోని ఇట్లా కాల్చుకోవాలి ఒత్తుకుంటా మనం. మీకు చేత్తో రాకపోతే చెంచాతోనైనా పర్వాలేదు, ఇట్లా ఇట్లా చేసుకోవచ్చు.
ఉమ్.
మేము చేత్తో చేస్తాం, చెంచా అలవాట్లేదు మాకు, చేత్తో చేస్తాం ఇట్లా.
ఉమ్. ఉహు.
మళ్ళీ ఎక్కడెక్కడ కాలదో అక్కడక్కడ తిప్పుకుంటా కాల్చుకోవాలి ఇట్లా.
ఉమ్. మరి ఎక్కువ ఊర్లో కట్టెల పొయ్యి మీద చేస్తారా?
ఊళ్ళో అయితే కట్టెల పొయ్యి మీద, ఇప్పుడు ఇక్కడ గ్యాస్ పైన.
ఉమ్.
ఇట్లా మనం ఇట్లా చేతి ఒత్తితే మంచిగా కాలుతుంది.
ఉమ్.
చేత్తో కాకపోయినా చెంచాతో ఇది చేసుకోవచ్చు.
ఎంతమంది ఉంటారు మీ ఇంట్లో అయితే?
మేము నలుగురం ఉంటాం.
ఎన్ని చేస్తావు రొట్టెలు రోజు మీ ఇంటి దగ్గర?
పది చేస్తాం, పది చేస్తాం.
పది. ఆ. ఈ కాంబినేషన్ ఏం తింటే బాగుంటుంది కర్రీ?
మనకు
ఆ, ఆ,
ఎగ్ అయినా చికెన్ అయినా ఏదైనా ఇట్లా మనం ఎక్కువసేపు వేడిగా ఉండాలంటే ఒక దాంట్లో వేసుకొని పెట్టుకోవడం.
ఆ, ఆహా.
మళ్ళీ ఒక ఇట్లా అది అయిపోయే వరకు సగం అయింది కదా.
ఎంత చిన్న అమ్మాయి కూడా భలే చేస్తున్నావు నువ్వు రొట్టెలు.
ఇట్లా ఇది ఒకటి రెడీ అయిపోయింది. మళ్ళీ ఒకటి మనకు చే పిండి కొంచెం మెత్తగా అనిపిస్తే చేతి బొర్రెలు పడతాయి.
ఉమ్.
మనం ఇట్లా పిండి యాడ్ చేసుకోవాలి చేతికి.
ఉమ్.
ఏమన్నా ఉంటే చూసుకొని మళ్ళీ గ్యాస్ ఎక్కువ పెట్టుకోవాలి. ఇట్లా వేయడం
ఉమ్.
సేమ్ ఇంకా అన్నీ
ఒకటి కాలే వరకు ఒకటి రెడీ అవుతుంది నీకైతే. ఇక మాకైతే కొంచెం టైం పడుతుంది.
ఒకటి కాలే వరకు ఒకటి రెడీ చేసేస్తాను.
ఉమ్. ఉమ్.
ఇది వాటర్ వేసుకున్నాక మళ్ళీ ఒక పిండి తీసుకుని ప్రతిదీ కలుపుతూనే ఉంటే
కలుపుతూనే ఉండాలి ఇంకా. ఉమ్. కలిపిన దాన్ని బట్టి, ఆ మెత్తదనం బట్టే మంచిగా వస్తుంది అన్నట్టు ఇక.
మంచిగా వస్తుంది.
ఉమ్.
మనం ఇక్కడ చూసుకుంటూ ఇక్కడ తడుపుకుంటూ ప్రతిదీ ఇట్లనే ఉండాలి పిండి.
ఉమ్.
ఇట్లా మన చపాతీ పిండి కన్నా ఇంకొంచెం పలచగా
ఉమ్. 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 ఉమ్.
సైడ్ చూసుకుంటూ మనం ఇక్కడ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తూ ఇలా గోధుమ పిండి కన్నా కొంచెం మెత్తగా ఇలా ఉండాలి పిండి.
ఉహు. ఉహు. ఉమ్.
మనకి ఇలా ప్రెస్ చేస్తే మంచిగా వస్తుంది.
ఉమ్.
మనకి ఎంత కావాలి అంత ఇంత మనకు సైజ్ ఎక్కువ అనిపించిందంటే ఇట్లా కట్ చేసుకోవచ్చు. మధ్యలోకి ఇట్లా కట్ అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
ఇక్కడ చూసుకుంటూ ఇక్కడ చేసుకోవడం ఇంత
ఉహు. రెండు అంత టకటక అటు చూడాలి, ఇటు చేయాలి, టకటక అటు చేయాలి, ఇటు చూడాలి.
అది ఇట్లా అక్కడ చూసుకుంటేనే ఇక్కడ రెడీ అయిపోతుంది.
ఆ. ఉమ్.
మధ్యలో ఇది చూసుకోవాలి, అది మధ్యలో కొట్టుకుంటూ ఇది చూసుకోవాలి.
ఉమ్. నాలుగు దిక్కులు కంప్లీట్గా మొత్తం కాలింది.
మొత్తం కాలకుంటే తిప్పుకుంటూ మనం చేత్తో చెంచాతోనైనా చేత్తోనైనా తీసేసుకోవచ్చు.
ఆ. కాలకుంటే ఇట్లా తిప్పుకుంటూ కాల్చుకో. ఉమ్.
మనం ఇలా మడత పెట్టి ఇట్లా దాంట్లో పెట్టి మూసుకుంటే మనకు వేడిగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి.
మెత్తగా ఉంటుంది.
మళ్ళీ ఇది చేసుకోవాలి.
ఉమ్. నీదే ఫాస్ట్ ఫాస్ట్గా
ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలి.
కనీసం ఓ టూ మినిట్స్లో త్రీ త్రీ అయిపోయినాయి రొట్టెలు. ఉమ్.
అయిపోయింది.
రెండు మూడు నిమిషాలలో మూడు రొట్టెలు అయిపోయినాయి కొట్టడం.
మనం లైట్గా పిండి వేసుకుంటూ, లేకపోతే బండ కట్టుకొని పోతుంది, అయిపోయింది.
ఆ. ఉమ్. ఉమ్.
అది కాలే వరకు ఇది రెడీ చేసేసుకోవడం.
ఉమ్. ఉమ్.
ఇలా మళ్ళీ వేసుకోవడం, మళ్ళీ వాటర్ వేసుకోవడం సేమ్. ఇలా వాటర్ వేసుకోవడం.
ఈ రొట్టె చూపెట్టు చెప్పు. ఉమ్. పది నిమిషాలు అయింది. ఉమ్.
ఇట్లా కొంచెం కొంచెం కాలితే ఇట్లా బబుల్స్ వస్తాయి.
బబుల్స్ వచ్చినాక
మనం ఇలా చెంచుతోని కాలకపోతే ఇట్లా లేవదు. ఇక కాలితే ఈ సైడ్ నుండి లేస్తుంది, కాలింది ఇక్కడ. ఇలా అనుకుంటూ అన్ని దిక్కులు ఇలా తిప్పుకుంటూ లేస్తుంది. ఈ సైడ్ కాలినాక మళ్ళీ ఈ సైడ్ కావాలి.
ఒకటే సైడ్ అనాలా వాటర్తో ఇక?
ఒకటే సైడ్ వాటర్, ఈ సైడ్ వాటర్ లేదు, అవతల సైడ్ వాటర్.
ఎందుకంటే పిండి పెడతాం కాబట్టి.
పిండి పెట్టే సైడ్ వాటర్ వేసుకోవాలి. మళ్ళీ ఈ పక్క కొంచెం ఇటు కాలినాక మనం ఇట్లా అనుకుంటూ ఈ సైడ్ మళ్ళీ ఇట్లా కాల్చుకోవాలి. ఇట్లా వస్తుంది. మనం చేత్తోనే కానీ చెంచుతో కానీ ఇలా నొక్కితే ఇట్లా వస్తుంది.
బబుల్స్ వస్తాయి అన్నట్టు.
మనం ఎక్కడ నొక్కితే పొంగుతుంది.
రొట్టె మంచిగా పొంగుకుంటూ మెత్తగా వస్తుంది అన్నట్టు.
ఎక్కడైతే కాలలేదో అక్కడ మనం తిప్పుకుంటూ ఒత్తుకోవాలి. అలా చూడండి, కంప్లీట్. ఇలా మనం మడత పెట్టుకోవడం వేడి వేడి.
అని చెప్పరా.
ఇది పచ్చజొన్న రొట్టె చేసే విధానం ఇలాగా. తెల్ల జొన్న రొట్టె గిట్ట సేమ్ ఫ్రెండ్స్ ఇలానే చేసుకోవాలి. రేపు ఆ జొన్న రొట్టె గిట్ట తెల్ల జొన్న రొట్టె చేసి చూపిస్తాను మీకు. ఈ రోజుకి పచ్చ జొన్న రొట్టె ఇలా చేసుకోవాలి మనం.
అందం చూపి ఇట్లా చేయి.
ఇంత పత్తులుగా వస్తుంది ఇలా. ఎక్కువ మందం కాకుండా చాలా పత్తులు వస్తుంది. ఇలా అయినా తినని వాళ్ళు అయినా ఇష్టంగా తింటారు మనం ఇలా చేసుకుంటే. సేమ్ వాటర్ వేయడం సేమ్ ఇలా సైడ్లో కనుక్కుంటూ మధ్యలో మళ్ళీ తిప్పేసి సైడ్కు అన్నీ సేమ్.
మా నవిత ఇరవై నిమిషాలల్లా పది రొట్టెలు చేసింది. ఎంత పలచగా వచ్చినాయి చూడు, మస్తు పలచగా చూడండి, ఎంత చిన్నగా ఎంత పలచగా వచ్చినాయి, మస్తు మెత్తగా. మళ్ళీ రొట్టెలు పది రొట్టెలు చేసింది మొత్తం. ఇది షార్ట్ వీడియో, పచ్చజొన్న తెల్లజొన్న రొట్టెలు ఎలా చేసుకోవాలో షార్ట్లో పెడతాను, ఫుల్ వీడియోలో పెడతాను, చూసి నేర్చుకోండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మాట్లాడతాను.
నిన్న పచ్చజొన్న పిండి చేసాం కదా, ఈరోజు తెల్ల జొన్న రొట్టె చేసే విధానం చూపిస్తాను.
నువ్వు లేచినప్పుడు నిద్ర పోయినా నిద్ర పోయింది.
సేమ్ రెండు కప్పుల పిండి, ఒక కప్పు వాటర్ తడుపుకోవాలి. సేమ్
ఎనిమిదో తారీఖు ఎంగేజ్మెంట్,
టూ వాటర్ మెల్లి మెల్లగా వేస్తాం.
పద్దెనిమిది తారీఖు పెళ్ళి. ఎనిమిదో తారీఖు ఎంగేజ్మెంట్, పద్దెనిమిది తారీఖు రేపేనే ఫస్ట్. ఈ గురువారం ఎంగేజ్మెంట్, రేపు.
నిన్న పచ్చజొన్న పిండితో చేసాం కదా, ఈరోజు తెల్లజొన్న పిండితో ఎలా చేసుకోవాలో సేమ్ చూపిస్తున్నాను. ఇలా మెత్తగా ఉండాలి పిండి. చిన్న చిన్న ముద్దలాగా చేసుకొని
వాళ్ళకి పెళ్ళి మగ పిల్లగాని పెళ్ళి కూడా ఇయ్యరు. వాళ్ళ పద్ధతులు వేరు, మన పద్ధతులు వేరు. వాళ్ళ రూల్స్ వేరు, వేరు ఉండాలి, మన రూల్స్ వేరు ఉండాలి.
మళ్ళీ ఎండబెట్టిన అద్దా మరి ఎందుకు ఇక్కడ
ఒకటి అయిపోగానే ఇంకొకటి అది చేసేసుకోవాలి.
కళ్ళ కింద మధ్యలో ఉంటుంది, మధ్యలో అద్దం ఆగు చెప్పట ఏముందా అట్నే పెట్టు మా అద్దాలు లేకపోయాము.
తెల్ల జొన్న పిండి ఇది. చట్నీ కూడా వేసేసుకోవాలి.
అన్నీ ఉంది టేబుల్ మీద.